హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు ఒక లేటెస్ట్ శారీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. ఇదైతే ఆన్లైన్ అనేది ఏమీ అవైలబుల్ లేదు. ఇది మన నందిగంలో ఉన్న సిరి కళామందిర్ షాప్లో ఉన్న శారీస్ అండి ఇవి. నేనైతే వాళ్ళ దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు షేర్ చేస్తున్నాను. ప్రైస్ డీటెయిల్స్ అనేవి అయితే ప్రజెంట్ అయితే నాకు తెలియలేదు. నేను అనుకోకుండా ఈ వీడియో చేశానండి. సో ప్రైస్ డీటెయిల్స్ కానీ ఫర్దర్ డీటెయిల్స్ అయితే తెలియదు. ఇదైతే నందిగంలో షాప్ అనేది నందిగంలో గాంధీ సెంటర్ దగ్గర ఉందండి, సిరి కళామందిర్ షాపింగ్ మాల్ అనేది. ఆ షాపింగ్ మాల్లో latest collection of sarees, kids wear, menswear అన్నీ ఉన్నాయి. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలుసుకోలేకపోయానండి, అందుకే మీకు షేర్ చేయలేకపోతున్నాను. అదేవిధంగా శారీస్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా కిడ్స్వి ఎలా ఉన్నాయి అనేది అయితే ఈ వీడియోలో చూపించండి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయని, చాలా రీజనబుల్లో కూడా ఉన్నాయి. అదేవిధంగా నేనైతే చాలాసార్లు ఇక్కడ షాపింగ్ చేశానండి. ఇక్కడ not only saris అండి, డైలీ వేర్ శారీస్ కానీ, నైటీస్ కానీ, కుర్తాస్ కానీ, లెగ్గిన్స్, జగ్గిన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. సో ఫ్యామిలీ మొత్తానికి అవైలబుల్ ఉంటాయి. కిడ్స్ కానీ, మెన్స్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, పట్టు చీరల కలెక్షన్స్ అన్నీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. బనారసి టైప్ కానీ, జార్జెట్ కానీ, సిల్క్ శారీస్ కానీ, సో లైనింగ్ దగ్గర నుండి మీరు ఎక్కడ బయటకు వెళ్ళే పని లేకుండా లైనింగ్ దగ్గర నుండి బ్లౌజ్ పీసెస్ దగ్గర నుండి రెడీమేడ్ బ్లౌజెస్ వరకు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అదేవిధంగా ఫెస్టివ్ సీజన్ అప్పుడు ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ షాప్ అనేది మనకి ఇక్కడ గాంధీ సెంటర్ దగ్గర నుండి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ సిరి కళామందిర్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ not only saris అండి, కిడ్స్ వేర్ అవే కాకుండా బెంటెక్స్ ఐటమ్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఫర్ సేల్ కోసం ఉన్నాయి, అదేవిధంగా రెంటెడ్ పర్పస్ కూడా ఉన్నాయండి. ఏదైనా దగ్గర ఫంక్షన్స్ అప్పుడు హెవీగా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఒక జ్యువెలరీ ఒకసారి వాడతాం కాబట్టి, ఎక్కువసార్లు వాడం కాబట్టి ఇక్కడ రెంట్కి కూడా ఇస్తారండి. లైక్ వడ్డానం, అరవంకీలు, హారమ్స్, చోకర్స్, పాపిడి బిళ్ళలు అన్నీ కూడాను ఫర్ రెంట్ పర్పస్ కూడా దొరుకుతుంది. అదేవిధంగా ఫర్ సేల్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. శారీ కలెక్షన్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇవి ఒక్కటే శారీస్ కాదండి, ఇంకా different different type of sarees కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో స్టార్టింగ్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు 200 రూపీస్ నుండి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ శారీస్ కానీ నచ్చినట్లయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. వాళ్ళ నెంబర్ కనుక ఉన్నట్లయితే నెంబర్ ఒకసారి కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళు అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చెప్తారు. అవైలబుల్ ఉండి మీకు కావాలి అని పక్కన పెట్టించుకోవచ్చు అండి శారీస్ అనేవి. అదేవిధంగా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ బాగుంటుందండి. నేను ఇక్కడ షాపింగ్ అనేది చాలాసార్లు చేశాను. నైట్ వేర్ కూడా తీసుకున్నానండి.
అదేవిధంగా కుర్తాస్ తీసుకున్నాను. శారీస్ కూడా 2-3 శారీస్ నారాయణపేట శారీస్ కూడా తీసుకున్నాను. ఒక జార్జెట్ శారీ తీసుకున్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్ అయితే బాగుందండి. నాకు ప్రైస్ కూడా రీజనబుల్గానే అనిపించింది. అందుకే మీకోసం ఈ యొక్క వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ యొక్క శారీ ప్రైసెస్ అనేవి ప్రజెంట్ అయితే నాకు ఐడియా లేదండి. అనుకోకుండా వీడియో తీయాల్సి వచ్చి వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఈ యొక్క వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఒకసారి నేను ఒక షాప్ దగ్గరకు వెళ్ళి శారీస్ ఏమేమి ఉన్నాయి, కిడ్స్ వేర్ ఏమేమి ఉన్నాయి, ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఒకరోజు వెళ్ళి మీకు పూర్తి వీడియో అనేది కూడా అప్డేట్ చేస్తాను. అదేవిధంగా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ కూడా అప్డేట్ చేయగలుగుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. అదేవిధంగా మీరు మొదటిసారి నా వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. సో మీ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా different different types of sarees కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, చూసేయండి. Thank you అండి. Thank you for watching Cutie all in one channel. అదేవిధంగా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ అనేది క్రియేట్ చేసాం కాబట్టి మీరు సపోర్ట్ చేసినట్లయితే మాకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా వీడియోస్లో కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి. శారీస్ వేర్ మాత్రమే కాదు, కిడ్స్ వేర్, మెన్స్ వేర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చూస్తూనే ఉండండి cutie all in one channel. ఇంకా సో మెనీ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, చూస్తూ ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా యొక్క వీడియోస్ అనేవి ఫర్దర్గా చాలామందికి రీచ్ అవుతాయి. అదేవిధంగా మాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you అండి. Thank you friends.